అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. ఆస్ట్రేలియాలో ఉన్న ఇండియన్స్ని వాళ్ళు అక్కడ ఉన్న పౌరులు వెళ్ళిపోమంటున్నారు. ఎందుకు వెళ్ళిపోమంటున్నారు మాట్లాడదాం. మనతో పాటు katta Karthik గారు ఉన్నారు. నమస్కారం.
నమస్కారం.
ఎందుకు సార్ పర్టికులర్గా ఇండియన్స్ మీద ఇంత జాతి భేదం చూపిస్తారు? అమెరికా వాళ్ళు కావచ్చు, యూరోపియన్ కంట్రీస్లో కావచ్చు, ఇప్పుడు ఆస్ట్రేలియా.
ఎస్, గత కొన్ని రోజులుగా ఆస్ట్రేలియాలో చాలా పెద్ద ఎత్తున రోడ్ల మీదకి అక్కడి పౌరులు వచ్చేసి భారతీయులు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని నినాదాలు చేస్తూ ర్యాలీలు చేస్తూ ఉన్నారు. దాదాపుగా గత 2 రోజుల క్రితం 20,000 మందికి పైగా ఆస్ట్రేలియన్ ప్రధాన నగరాలు సిడ్నీ కావచ్చు, రకరకాల నగరాల్లో ఆందోళన చేశారు అనేటువంటిది వస్తున్న రిపోర్టు. చాలామంది అక్కడ రాజకీయ నాయకులు కూడా ఆందోళనలో పాల్గొన్నారు అని చెప్పేసి భారతీయుల మీద పలుమార్లు దాడులు జరిగాయి, పలు చోట్ల దాడులు జరిగాయి అనేటువంటి. ఇది మామూలుగా ఈ జాతి అహంకార దాడి ఏదైతే ఉందో అది ప్రధానంగా గతంలో అమెరికాలో ఎక్కువ కనపడుతుండేది. నల్ల జాతీయులు ఎక్కడ కనపడ్డా సరే, ఆఫ్రికన్స్ కావచ్చు, ఇండియన్స్ కావచ్చు, వాళ్ళ మీద ఏకంగా గన్ బట్టి కాల్చటం, చంపేయటం గతంలో మనం అమెరికాలో ఈ కల్చర్ చూస్తూ ఉంటాం.
అవును.
చాలామంది హైదరాబాదీలు కూడా చనిపోయారు. చాలామంది తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన మన తెలుగు పౌరులు కూడా చనిపోయి ఉన్నారు. ఇండియన్స్ అయితే చాలామంది చనిపోయి ఉన్నారు.
అవును.
అయితే అమెరికా కల్చర్ ఇప్పుడు ఆస్ట్రేలియాలో కనపడుతూ ఉంది. ఆస్ట్రేలియాలో మాత్రమే కాదు, ఈ ఆందోళనలు యూరప్ కూడా పాకాయి. నిజానికి ఏంటంటే మన కాడ జనాభా శాతం చాలా ఎక్కువ.
అవును.
భారతదేశంలో ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉంది. కానీ జనాభాకు తగ్గ అవకాశాలు లేవు.
అవును.
అవకాశాలను ఎత్తుక్కుంటూ ప్రపంచంలో ఎక్కడ అవకాశం వస్తే అక్కడ పని చేసుకున్నటువంటి నేర్పరితనం భారతీయులకు ఉంది.
అవును.
ఎక్కడైనా అక్కడ క్లైమేట్కి అడ్జస్ట్ అవుతూ బతకగలిగేటువంటి నేర్పరితనం భారతీయులది. రెండోది, భారతీయుల దగ్గర టెక్నాలజీ ఎక్కువ. భారతీయుల్ని రిక్రూట్ చేసుకోవడానికి ప్రపంచంలో ఏ కంపెనీ అయినా ఇష్టపడింది. ఏదో నేను భారతీయుని కాబట్టి గొప్పగా చెప్పుకోవాలి కాబట్టి చెప్తుంది కాదు.
అవును.
ఇవాళ గూగుల్ సీఈఓగా ఉన్నటువంటి, మైక్రోసాఫ్ట్ సీఈఓగా ఉన్నటువంటి సుందర్ పిచాయ్, సత్యనారాయణ వీళ్ళ మూలాలు ఎక్కడివి అంటే మనం అర్థం చేసుకోవాల్సిందంటే భారతీయ మూలాలు చాలా గట్టివి.
అవును. ఇండియన్.
ఇక్కడ మ్యాథమెటిక్స్కి, సైన్స్కి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇక్కడ గెయిన్ చేయగల నాలెడ్జ్ ప్రపంచంలో ఏ ఎడ్యుకేషన్ సిస్టంలోనూ లేదు, ఏ ఎడ్యుకేషన్ సిస్టంలోనూ లేదు. కాబట్టి మనకాడున్న వాళ్ళు ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలో ఏ పరిస్థితుల్లోనైనా రాణించగలరు. రెండోది, కొంత తక్కువ వేతనానికైనా ఎక్కువసేపు కష్టపడి పనిచేసేటువంటి తత్వం భారతీయులది. డెడికేషన్ ఎక్కువ, కమిట్మెంట్ ఎక్కువ. సో అందులో మన నాలెడ్జ్ ఎక్కువ. ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి ఫేమస్ డాక్టర్స్ చాలామంది భారతీయ మూలాలు ఉన్న వాళ్ళు ఉంటారు.
సైంటిస్టులో చాలామంది భారతీయ మూలాలు ఉన్న వాళ్ళు ఉంటారు.
అవును.
ఈవెన్ దో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఇక కొత్తగా చెప్పవసరం లేదు, టెక్నికల్ ఇండస్ట్రీలో భారతీయ మూలాల గురించి కొత్తగా చెప్పవసరం లేదు.
అవును.
సో ఎక్కడ చూసినా భారతీయులు కనపడటానికి కారణం, ఎక్కడ చూసినా తెలుగు వాళ్ళు కనపడటానికి కారణం వాళ్ళని రిసీవ్ చేసుకునేటువంటి కంపెనీలు పెద్ద ఎత్తున ఉండటమే. వాళ్ళ అవకాశాలు కల్పించకపోతే మనం వెళ్ళంగా.
అవును.
వాళ్ళు welcome చేస్తున్నారు. ఎందుకు welcome చేస్తున్నారు? వీళ్ళ దగ్గర కమిట్మెంట్ ఉంటుంది, వర్క్ డెడికేషన్ ఉంటుంది, తక్కువ పనితో ఎక్కువ వేతనం, అదే తక్కువ వేతనంతో ఎక్కువ పని చేయగలరు అనేటువంటి కారణం చేత మనం ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు.
అవును.
ఆ మేరకు మనం వెళ్తా ఉన్నాం.
ఎంత ఎంకరేజ్ చేయడం అయినా సరే వీళ్ళ దగ్గర ఆ టాలెంట్ లేకపోతే వాళ్ళు కూడా తీసుకోవడానికి ఇష్టపడరు. అంతే కదా.
ఇంకొకటి ఏంటంటే అమెరికా అధ్యక్షుడిగా Trump బాధ్యతలు చేపట్టిన తర్వాత అక్కడికి వెళ్ళే భారతీయ వలసను అడ్డుకున్నాడు.
అవును.
ఆ భారతీయ వలసలు కొద్దిగా ఆస్ట్రేలియా వైపు మళ్ళీ, ఆస్ట్రేలియా కావచ్చు, కెనడా కావచ్చు, యూరోప్ కావచ్చు, ఇటువైపు మళ్ళిన తర్వాత ఆస్ట్రేలియాలో కొద్దిగా మన జనాభా ఈ మధ్య కనపడుతున్నారు.
అవును.
రెండోది మన కాడ ఉన్నటువంటి కల్చర్ ఏంటంటే మనం గ్యాదరింగ్స్ చేస్తూ ఉంటాం. పండగలకి పబ్బాలకి గ్యాదరింగ్స్ జరుగుతూ ఉంటాయి, ఇండియన్స్ గ్యాదరింగ్స్ జరుగుతూ ఉంటాయి. సో ఆ గ్యాదరింగ్స్ వల్ల మన కల్చరైజేషన్ వాళ్ళకి నచ్చకపోవచ్చు, మన కల్చర్ వాళ్ళని డామినేట్ చేస్తుంది. వాళ్ళకి అట్లా జనాలు కలుసుకొని వాళ్ళు పబ్బుల్లో కలుసుకుంటారు, పార్టీలో కలుసుకుంటారు తప్ప ఇలా ఒకచోట గ్యాదర్ అయ్యి సాంప్రదాయబద్ధంగా ఇప్పుడు అక్కడ తెలంగాణ వాళ్ళు ఆస్ట్రేలియాలో ఉన్నారనుకో, దసరా అప్పుడు కలిసి బతుకమ్మ ఆడతారు, సంక్రాంతి అప్పుడు ఆంధ్ర వాళ్ళు కలిసి వాళ్ళు వాళ్ళకి అరుదానం కలిసి వంటకాలు చేసుకోవటం ఇవన్నీ చేస్తారు, కలిసి ముగ్గులు వేసుకోవటం ఇవన్నీ చేస్తారు.
వాళ్ళు పబ్బులో కలుసుకుంటారు బేసిక్గా, పార్టీల్లో. బతుకమ్మ ఆడతారు, వంటకాలు చేసుకోవడం అయ్యి.
సో ఈ గ్యాదరింగ్స్ ఆస్ట్రేలియన్లకి నచ్చకపోవచ్చు. రెండోది ఏంటంటే వాళ్ళ వల్ల రోగాలు వస్తున్నాయి అనేది కొత్తగా క్రియేట్ చేస్తున్నారు. సరే రోగాలు వస్తే మనం మనుషులకి ఎట్ట బతుకుతాంలే, కానీ మన వల్ల వాళ్ళకి రోగాలు వచ్చేది ఏంది కానీ సరే Silly reason.
అది మరీ silly reason నిజం చెప్పాలి.
So ఒకటే ఏంటంటే వాళ్ళు ప్రధానంగా చెప్తుంది ఏంటంటే మన వల్ల వాళ్ళ ఉద్యోగ అవకాశాలు పోతున్నాయి, వాళ్ళ ఉద్యోగ భద్రతకి ఇబ్బంది వస్తుంది. ఆరోగ్య భద్రత అంటే అది కొద్దిగా నమ్మలేని విషయం, కానీ ఉద్యోగ భద్రత అయితే వాళ్ళు రేట్ చేస్తున్న పాయింట్. ఎక్కడైనా చూడు, స్థానికులకి అవకాశాలు కల్పించడంలో అక్కడ ప్రభుత్వాలు ఫెయిల్ అయితే అక్కడ విద్వేష ఉద్యమాలు ఖచ్చితంగా వస్తాయి, అక్కడ అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. ఆ అన్ఎంప్లాయ్మెంట్కి మనం కారణం అనేటువంటిది ప్రజల్లో, అంటే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్ని మన మీదకి నెట్టే ప్రయత్నం. అమెరికా నుంచి ఆస్ట్రేలియా వరకు జరుగుతుందంతా ఇదే. ఇప్పుడు అమెరికాలో అమెరికన్లకి ఉద్యోగాలు లేవు అనేది Trump క్యాచ్ చేశాడు.
అవును.
క్యాచ్ చేసి వాళ్ళకి ఎందుకు లేవు అంటే అక్కడ ప్రభుత్వాలు ఫెయిల్యూర్ పక్కన పెట్టేశాడు, మిగతా దేశాల వల్ల లేవు కాబట్టి అమెరికాలకి అమెరికా ఉద్యోగాలు అనేదాన్ని ఒక సెంటిమెంట్గా క్రియేట్ చేసి రెండోసారి అమెరికా అధ్యక్షుడు అయ్యాడు.
అవును.
కానీ నిజానికి అమెరికాలో అమెరికన్లకి ఎందుకు ప్రయారిటీ లేదు, అమెరికన్ కంపెనీలు అమెరికాలను ఎందుకు రిక్రూట్ చేసుకోవట్లేదు? కారణం అక్కడ వాళ్ళకి నాలెడ్జ్ లేదు. అక్కడ గన్ కల్చర్ తప్ప అక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద ఎప్పుడూ అమెరికన్ గవర్నమెంట్ దృష్టి పెట్టలేదు.
అవును.
దృష్టి పెట్టలేదు. రెండోది, అక్కడ ఎక్కువసేపు పనిచేయగలేటువంటి కెపాసిటీలో వాళ్ళు ఉండరు, వర్క్ డెడికేషన్తో వాళ్ళు ఉండరు. అది ఈ కారణాలు ఇచ్చా మనం అక్కడ ఎదగలిగాం, మనం అక్కడ పునాదులు వేసుకోగలిగాం. ఇలా అమెరికా అభివృద్ధిలో మన పాత్ర చాలా కీలకమైంది. మళ్ళీ చెప్తున్నా, అమెరికా అభివృద్ధిలో మన పాత్ర చాలా కీలకమైంది.
ఎగ్జాక్ట్లీ. అవును.
అమెరికా హిస్టరీ మొత్తం చూడండి, అమెరికా అభివృద్ధి మొత్తం చూడండి, అమెరికా జీడిపి శాతాన్ని లెక్కించండి, అక్కడ భారతీయుల పాత్ర ఎంతో క్యాలిక్యులేట్ చేయండి.
అవును. ఎగ్జాక్ట్లీ.
ఓపెన్గా నేను చెప్తా ఉన్నాను, అది భారతీయుల పాత్ర చాలా కీలకమైంది.
అవును.
కాబట్టి భారతీయులు ఎక్కడైనా ఎలాంటి పరిస్థితులైనా వర్క్ డెడికేషన్తో పనిచేస్తారు కాబట్టి, వాతావరణ పరిస్థితులను కూడా జయించి పనిచేస్తారు కాబట్టి వాళ్ళు ఎదగలుగుతున్నారు, వాళ్ళు ఎదుగుదలని వీళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు.
అవును.
సహజంగా ఇంకోటి ఏంటంటే, మనం కొద్ది నల్లగా ఉంటాం, వీళ్ళు నల్ల జాతీయులు, మనం వీళ్ళ మీద పెత్తనం చేసేవాళ్ళు, మన పైన ఉండాలి అనేటువంటి అహంభావం తెల్ల జాతీయుల్లో ఉంది. అది ఇప్పటి నుంచి కాదు, మహాత్మా గాంధీని రైల్లో నుంచి తోసేసినప్పటి నుంచి మనం చూస్తా ఉన్నాం.
అవును. నల్ల జాతుల మీద కొనసాగుతుంది.
తర్వాత నెల్సన్ మండేలా జీవిత పోరాటం అంటే అదే కదా.
అవును.
ఆఫ్రికన్స్ మీద ఎంత వివక్ష చూపించారు. సో భారతీయుల మీద ఆఫ్రికన్లంత కాకపోయినా మన మీద కూడా వివక్ష ఎప్పటికప్పుడు కొనసాగుతూనే ఉంది.
అవును.
తరతరాలుగా యుగ యుగాలుగా మన మీద వివక్ష కొనసాగుతూనే ఉంది.
అవును.
మన పక్కన పెట్టుకోవడం వాళ్ళకి ఇష్టం ఉండదు, మన వల్ల రోగాలు వస్తాయని వాళ్ళు ఏదో ఫీల్ అవుతూ ఉంటారు. మన ఏదో చిన్న వాళ్ళలాగా చీడ పురుగులాగా చీప్గా చూసేటువంటి మైండ్ సెట్ వాళ్ళకి ఎప్పటి నుంచో ఉంది.
చీప్గా. అవును.
ఆ మైండ్ సెట్ కూడా ఇలా ఆస్ట్రేలియాలో ఉద్యమాలకు కారణమవుతుంది. ఒక ఆస్ట్రేలియాలోనే కాదు, ఆస్ట్రేలియా నుంచి యూకేకి బాకింది, యూరప్ మొత్తం కూడా ఇప్పుడు ఆందోళన కొనసాగుతున్నాయి. ఆల్రెడీ అమెరికాలో ఆ నినాదాన్ని క్యాచ్ చేసుకున్న ట్రంప్ ప్రెసిడెంట్ అయ్యాడు.
అవును.
కానీ నేనేమంటున్నానంటే, ఇది భారతదేశ ప్రభుత్వం కూడా చర్చ పెట్టాల్సిందంటే, మన వాళ్ళు బయట దేశాలకు పోయే అవకాశం లేకుండా మనకి మన అవకాశాలు కల్పించే విధంగా భారత ప్రభుత్వం కూడా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనం విదేశాలకు ఎందుకు వెళ్ళిపోతాం? మన అవకాశాలు ఎత్తుక్కుంటూ వెళ్ళిపోతాం. ఆ అవకాశాలు ఏదో ఇక్కడే దొరికాయి అనుకో, 4 రూపాయలు తక్కువ వచ్చినా మన వాళ్ళని చూసుకుంటూ మన ప్లేస్లో మన వాతావరణంలో మనకు అనువైన చోట మనం పని చేసుకోగలం.
ఒక విషయం కార్తీక్ గారు, ఇప్పుడు ట్రంప్ అమెరికాను చూసి ఆస్ట్రేలియా అలర్ట్ అయింది కదా, సో రేపొద్దున మిగతా కంట్రీస్ కూడా టాప్ 10లో ఏవైతే మెయిన్ కంట్రీస్ ఉంటాయో వలస వెళ్ళే దేశాలు, అవి కూడా రేపొద్దున అలర్ట్ అయితే ఈ అంతా ప్రపంచం మొత్తం అప్పుడు ఈ జాత్యహంకారం అనే ఒక భావంతో నిండిపోద్ది కదా.
అంటే ఒకటి వాస్తవం ఏంటంటే, మన ప్రపంచీకరణ అనేది 90sలో స్టార్ట్ చేశారు. ఈ ప్రపంచీకరణ స్టార్ట్ చేసింది అమెరికా వాళ్ళు. అమెరికన్ ప్రభుత్వం ప్రపంచీకరణ అనే ఒక విధానాన్ని ప్రపంచం మీద రుద్దింది. అంటే ప్రపంచం ఒక చిన్న కుగ్రామం లెక్క ఉండాలి, ఎక్కడ అవకాశం వస్తే అక్కడ పని చేసుకోగలగాలి, ఎక్కడ అవకాశం వస్తే అక్కడ బిజినెస్ చేసుకోగలగాలి అనేదాన్ని చేసుకొచ్చింది. ఎందుకు? వాళ్ళ అవసరాల కోసం. మళ్ళీ చెప్తున్నాను, ప్రపంచీకరణ వాళ్ళ అవసరాల కోసం తీసుకొచ్చారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉండే ఉత్పత్తి వాళ్ళ దగ్గర ఉన్న జనాభా కంటే, అంటే వాళ్ళు బిజినెస్ చేసుకోవాలి, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, కానీ వాళ్ళ జనాభా తక్కువ. ఇప్పుడు మన జనాభా ఎక్కువ, చైనా జనాభా ఎక్కువ. కాబట్టి ప్రపంచంలో ఎక్కడ జనాభా అంటే మనమేమో జనాభా మనుషులు మానవ సంబంధాలను చూస్తాం, కానీ బిజినెస్ చేసుకునే కంపెనీలు మనిషిని మనిషిగా చూడరు, మనిషిని ఒక కస్టమర్గా చూస్తారు.
అవును, అంతే కదా.
మనిషిని ఒక కస్టమర్గా చూస్తారు. సో కస్టమర్స్ ఎక్కువ ఎక్కడ ఉన్నారో అక్కడ బిజినెస్ ఎక్కువ అవుద్ది అనేది వాళ్ళ ఆలోచన.
రన్ అవుతుంది.
అందుకని ఏం చేశారు, ప్రపంచీకరణని మనం అక్కడ పోయి పెట్టుబడి పెట్టేసి అక్కడ బిజినెస్ని క్యాప్చర్ చేసేసి వాళ్ళ మీద మన వస్తువులు అమ్మేసి వాళ్ళ డబ్బులు మనకాడ తెచ్చుకుందాం అన్నటువంటి ప్లాన్ తోటి ప్రపంచీకరణ చేశారు. సరే, ప్రపంచీకరణ రుద్దబడింది, దానివల్ల అభివృద్ధి కనపడుతుంది, బిల్డింగ్లు కనపడుతున్నాయి, కంప్యూటర్ కనపడుతుంది, రకరకాల కారణాల చేత మన వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు, ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయని కారణం చేత. సరే, ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు ప్రపంచీకరణ వల్ల వచ్చాయనుకో, మన వల్ల మన వాళ్ళు అమెరికా పోగలిగింది, మన వాళ్ళు ఆస్ట్రేలియా పోగలిగింది, మన వాళ్ళు యూరోప్ పోగలిగింది ప్రపంచీకరణ వల్ల కదా. ఈ ప్రపంచీకరణ మీరే రుద్దారు కదా.
అవును.
అంటే మీ అవసరం ఉన్నంతకాలం ప్రపంచీకరణ మంచిదైంది. ఎప్పుడైతే మీకు అన్ఎంప్లాయ్మెంట్ కనపడుతుందో, మీ దేశంలో మీ ప్రభుత్వాల మీద ఎప్పుడైతే అసమ్మతి కనపడుతుందో, ఇప్పుడు ప్రపంచీకరణ కాదు మా దేశంలో అవకాశాలు మా వాళ్ళకి అంటారా? అంటే మీ అవకాశం బట్టి మాట మారుస్తారా? మీ అవసరాన్ని బట్టి మాట మారుస్తారా? అంటే మీకు అవసరమైనప్పుడు భారతీయులు కావాలి. అంటే మనకాడున్న పేదరికాన్ని నిరుద్యోగాన్ని ఎన్కాష్ చేసుకొని మనకాడున్న మానవ వనరుల్ని మొత్తం ఎత్తకపోయారు, వాళ్ళు అభివృద్ధి చెందారు.
యూజ్ చేసుకొని వాళ్ళ ఎదుగుదల కోసం మనం కావాలి.
మనం కావాలి. వాళ్ళు వన్స్ వాళ్ళలో ఏదో అసంతృప్తి ఇంకోటో వచ్చిందనుకో వాళ్ళ దేశంలో మాకు ఎంప్లాయ్మెంట్ రావట్లేదని వెంటనే మన పూచిగా చూపించడం. ఇప్పుడు ఆస్ట్రేలియా ప్రభుత్వం కూడా డబల్ స్టాండర్డ్స్లో ఉంది.
అవును.
ఒక పక్క జాతీయ అహంకార దాడులనేమో ఖండిస్తూ ఉంది, ఇంకో పక్క ర్యాలీలో రాజకీయ నాయకులు పాల్గొంటే దాన్ని చూస్తున్నట్టు పోతా ఉంది.
అవును.
చాలామంది అంటూ ఉంటారు లీగల్ సిస్టమ్ భారతదేశంలో బాగోదు, భారతదేశంలో పెద్దవాడికి ఒక రకం న్యాయం జరిగింది, పేదవాడికి ఒక న్యాయం జరిగింది, సో క్రిమినల్ యాక్టివిటీస్ని ప్రభుత్వాలు పెద్దగా కంట్రోల్ చేయలేము అనుకుంటారు. మరి ఆస్ట్రేలియాలో ఎంత కంట్రోల్ చేశారు, అమెరికాలో ఎంత కంట్రోల్ చేశారు? అమెరికాలో ఎంతమంది భారతీయులు చనిపోతే ఎంతమందికి శిక్షలు పడ్డాయి? ఒకవేళ భారతీయుల మీద బయట దేశం వాళ్ళ మీద దాడులు జరుగుతూ ఉంటే వాటిని ఆపగలిగే విధంగా అమెరికన్ గవర్నమెంట్ ఏం పాలసీ తీసుకొచ్చింది? ఎందుకు గని కలిసిన అమెరికాలో కంట్రోల్ చేయలేదు? అమెరికాలో రోజుకి సగటున చనిపోతున్న వాళ్ళ సంఖ్య ఎంత? భారతదేశంలో ఇంత పెద్ద జనాభాలో సగటున చనిపోతున్న వాళ్ళ సంఖ్య ఎంత? తర్వాత ఆస్ట్రేలియాలో గత కొన్ని రోజులుగా భారతీయుల మీద విరివిగా దాడులు జరుగుతుంటే ఆస్ట్రేలియన్ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలేంటి?
అవును.
అంటే మన దేశం మనకి చీప్గా అనిపించి మనం ఏదో ఇస్తాం అలా కామెంట్ చేస్తూ ఉంటారు, ఈ భారతదేశంలో అంతే, భారతదేశంలో ఎవరికి న్యాయం జరగదు, సామాన్యుడికి న్యాయం జరగదు. సామాన్యుడు న్యాయం జరగకపోవడం భారతదేశంలోనే కాదు స్వామి, ప్రపంచం అంతా ఉంది, ప్రపంచంలోనే వివక్ష ఉంది.
అవును, ఎక్కడైనా ఒకటే.
అసలు మన దేశం కంటే న్యాయం జరిగిన కంట్రీసు డెవలప్డ్ కంట్రీసు.
చాలా.
భారతీయుల మీద విరివిగా దాడులు జరిగిన, మన హైదరాబాద్ చనిపోయినా, మన తెలుగు వాళ్ళు చనిపోయినా, మన భారతీయులు చనిపోయినా ఎంతమందికి అక్కడ దేశాల్లో శిక్షలు పడ్డాయో చెప్తే దాన్ని అరికట్టడానికి అక్కడ ప్రభుత్వాలు ఏం చర్యలు తీసుకున్నాయో ఒక చర్చ ఎవరికైనా సిద్ధమా?
అంటే వాస్తవాలను మాట్లాడుకోవాలి.
ఎగ్జాక్ట్లీ.
ఈ దాడుల్ని ప్రభుత్వాలే ఎంకరేజ్ చేస్తూ ఉంటాయి, రాజకీయ నాయకత్వాలే ఎంకరేజ్ చేస్తూ ఉంటాయి. ఏంటంటే వాళ్ళకి ఏంటంటే అక్కడ లోకాలిటీ ఓట్లు అవసరం, లోకల్ ఓట్లు అవసరం, లోకల్ ఓట్లతోటి అధికారం రావాలనేది.
అవును.
ఇప్పుడు Trump ఆ నినాదం ఎందుకు ఇచ్చారు? అమెరికన్ ఉద్యోగాలు అమెరికన్స్కి అని, అమెరికా is Americans అని చెప్పేసి ఒక స్లోగన్ని ఎందుకు ఇచ్చాడు?
అవును. అవును.
అమెరికా వాళ్ళ ఓట్ల కోసం, అమెరికా వాళ్ళతో ఉన్న అవసరాల కోసం.
అవును.
సో అంత భావోద్వేగపు రాజకీయంలో వివక్ష కొనసాగుతోంది.
అవును.
కానీ ఏదేమైనా ఒకటి మాత్రం వాస్తవం, ఇంకా నల్లజాతి తెల్లజాతి అని ఈ జనరేషన్లో కూడా మనం మాట్లాడుకునేది విచిత్రం. ఇప్పుడు ప్రపంచీకరణ అన్నారు, ఎవరి టాలెంట్ ఉంటే వాడికి అవకాశం వస్తున్నారు. ఈ ప్రపంచీకరణని వెస్ట్రన్ కంట్రీసే భారతదేశం మీద రుద్దాయి. ఆ ప్రపంచీకరణ వల్లే మన వాళ్ళు బయట దేశాలకు వెళ్ళి ఎంప్లాయ్మెంట్ చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు మీ ఎంప్లాయ్మెంట్ మీ దగ్గర కనుక టాలెంట్ ఉంటే మీ వాళ్ళకి ఇచ్చుకోండి, కాదనేది ఏం లేదుగా. మీరు అవకాశం లేకపోతే మా వాళ్ళు రారుగా. మీరు అవకాశం, మీ కంపెనీలు అవకాశం ఇస్తున్నాయి, మీ కంపెనీలు మంచి పర్ఫార్మెన్స్ ఉన్న వాళ్ళు ఇండియన్స్ అని భావిస్తూ ఉన్నాయి, వాళ్ళు అవకాశాలు ఇస్తున్నారు కాబట్టి మన వాళ్ళు వెళ్తున్నారు. అది దాని తప్ప మన మీద పడి ఏడటం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
యా, ఇది కార్తిక్ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.